పశ్చిమగోదావరి జిల్లా తణుకులో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా తెలుగుదేశం కూటమి ఆధ్వర్యంలో వావిలాల సరళాదేవి అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సరళాదేవి మాట్లాడుతూ భారతదేశానికి మహిళలకు విద్యను ప్రసాదించిన చదువుల తల్లి అని మహిళలు ఆమె జీవిత విశేషాలు వివరించారు. అనంతరం గుబ్బల శ్రీనివాస్ మాట్లాడుతూ ఆమె జీవిత చరిత్రను నేటి యువతరం స్ఫూర్తిగా తీసుకోవాలి అని అన్నారు. వారందరికీ స్వీట్ అందచేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి సీనియర్ నాయకులు, కూటమి నాయకులు అందరూ పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, జోహార్ మాతా సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
జరపడం జరుగుతుంది. మరి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఒక వ్యక్తి కాదు, ఆమె ఒక శక్తి. మరి దేశ ప్రపంచంలో కూడా ఆమె ఉపాధి అవకాశం చేసి దేశానికి ఎంతో మంది ఉపాధి కల్పించి బడుగు బలహీన ఆశాజ్యోతులందరూ కూడా ఉపాధి ఉద్యోగాలు కల్పించి ప్రయోజనం చేసిన మనిషి ఎవరున్నారంటే మరి సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే గారిని ఆదర్శంగా తీసుకుని రాష్ట్ర దేశ ప్రపంచంలో కూడా ఆయన ముఖ్యమంత్రి ఆవిడ ఆశయాల్ని మనందరం ముందుకు తీసుకెళ్లాలని, అలాగే రోజు ఈ కార్యక్రమం
జోహార్ జ్యోతిరావు సావిత్రిబాయి పూలే గారు, జోహార్ జ్యోతిరావు సావిత్రిబాయి పూలే గారు.
చదువుల తల్లి. మన భారతదేశంలో లక్షలాది మంది మహిళలు ఈరోజు చదువుకుంటూ మార్గదర్శిగా ముందున్నారంటే దానికి కారకురాలైన మొట్టమొదటి ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి ఫులే గారికి నమస్కారాలు, నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆవిడ జీవిత ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఆవిడ జీవిత చరిత్రని, ఆవిడ జీవన శైలిని ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తూ, ఎక్కడో సతారా జిల్లాలో నమ్గ్రామ్ అనే గ్రామంలో 1831లో జన్మించిన ఆవిడ 9 ఏళ్ల వయసులో మరి బడుగు బలహీన వర్గాలందరి జీవితాల్లోనూ ఆశలను నింపాలని కరుడుగట్టిన గొప్ప బడుగు బలహీన వర్గాల మహావీరుడైనటువంటి మరి జ్యోతిరావు ఫులే గారిని వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరి జీవితంలోనూ చదువు అనే అక్షర ఉంటే వారి జీవితంలో వెలుగులు ఉంటాయని, గొప్పగా ముందు నమ్మిన వ్యక్తి జ్యోతిరావు ఫులే గారు. ఆయన ఆ విషయాన్ని ఆదర్శంగా తీసుకుని మరి సావిత్రిబాయి ఫులే గారికి చదువు నేర్పించి ప్రతి మహిళకి చదువు ఉండాలనే ఉద్దేశంతో ఆమెను ఇంటింటికి పంపి చదివించిన సంగతి మనందరికీ తెలిసిందే. బాలికలకి చదువు చెప్పమని ఆవిడ పంపించిన నేపథ్యంలో ఆవిడ ఎదుర్కొన్న సమస్యలు మనకి ఇప్పటికీ కూడా అవన్నీ తెలుసుకుంటే కళ్ళప్పుడు నీళ్లు వస్తాయి. ఆవిడ వెళుతున్న దారిలో ఆవిడ ఒంటి మీద బురద నీళ్లు చమ్మడం, ఆవిడ అసభ్య పదజాలంతో అనేక రకాలుగా అవమానించడం, రాళ్లతోటి కట్టి కొట్టి ఆవిడని రక్తం చిందించేలా చేసిన ఘనత అప్పుడు మహనీయులదని మరి మనం ఈరోజు తెలియజేసుకుంటూ, అయినప్పటికీ కూడా ఆవిడ ఎవరిని లెక్క చేయకుండా మరి అందరికీ కూడా చదువు నేర్పించి అదే ఉద్యమంతో 1841లోను 51లోను మొట్టమొదట బాలికలకి పాఠశాలలు నేర్పించి చదువును కొనసాగించారు. అదేవిధంగా 52లో మరి సత్యశోధక అనే సమాజాన్ని స్థాపించి మరి బాలికల్ని, అనాథల్ని, వితంతువుల్ని మరి హక్కును చేర్చుకుని అందరికీ కూడా చదువు నేర్పించి అందరికీ ఆదర్శప్రాయమైన మహనీయురాలు సావిత్రిబాయి ఫులే.